రాష్ట్రంలో సామాన్య ప్రజలను, వైసీపీ కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేస్తున్న ప్రభుత్వం నుండి వారికి అండగా నిలవడం కోసం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ను ప్రవేశపెట్టారని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని వైసీపీ కార్యాలయంలో వైసీపీ డిజిటల్ బుక్ QR కోడ్ను వైసీపీ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వం లేదా అధికారుల వల్ల ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు దాన్ని డిజిటల్ బుక్ యాప్లో నమోదు చేయాలన్నారు. జగన్ అధికారంలోకి రాగానే డిజిటల్ బుక్ ఫిర్యాదులపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో అల్లూరు అనిల్ రెడ్డితో పాటు మాజీ DCMS director Jatti Venu Yadav, municipal vice president Chinni Satyanarayana, కౌన్సిలర్లు, వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఈనాటి పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ రోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన నియోజకవర్గ సమన్వయకర్త సంజీవయ్య గారి ఆదేశానుసారం ఈరోజు డిజిటల్ యాప్ ని అంచెల వారీగా ఫస్ట్ రాష్ట్రానికి సంబంధించి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాప్ ని ప్రారంభించారు. తర్వాత మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు ఈ డిజిటల్ యాప్ ని నెల్లూరు జిల్లాలో పార్టీ ఆఫీసులో ప్రారంభించడం జరిగింది. అదే రకంగా మన నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు మొన్నటి రోజున నాయుడుపేటలో ఈ డిజిటల్ యాప్ ని ప్రారంభించడం జరిగింది. తదుపరి ప్రతి మండలంలోనూ, ప్రతి టౌన్ లోనూ ఈ డిజిటల్ యాప్ ని నిన్నటి రోజున అన్ని మండలాల్లో, మన నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని మున్సిపాలిటీల్లో నిన్నటి రోజున ప్రారంభించారు. ఈ డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ కార్యకర్తకైనా, ఏ నాయకుడికైనా, ఎవరికైనా, ఒక సామాన్య మానవుడికైనా, ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్ లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకుంటే పరిశీలించి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మీకు అన్యాయం జరిగిందో అదే ప్రాంతంలో, అదే ఆఫీస్లో, అదే అధికారుల దగ్గర మీకు ఆ పని చేయించే విధంగా, మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే విధంగా పనిచేసే విధంగా నేను మీకు ఒక భరోసా ఇస్తున్నానని ఈరోజు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ ని ప్రారంభించడం జరిగింది. ఈ డిజిటల్ యాప్ ని నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరెవరైతే అన్యాయానికి గురవుతున్నారో సామాన్యమైనటువంటి ప్రజలు కావచ్చు, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ డిజిటల్ యాప్లో స్కాన్ చేసుకొని, లేకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క సమస్యని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే మీకు తగిన న్యాయం జరిగే విధంగా అందరూ కూడా మీకు సహకరించి ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మన సంజయ్ గారి ద్వారా ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక మెసేజ్ని పంపాలని, అలాగే ఈ యాప్ని మనం మంచి పండుగ రోజు దీన్ని రిలీజ్ చేసుకుంటున్నాము. దసరా రోజున ఈ యాప్ని ప్రారంభించుకోవడం కూడా ఒక శుభ పరిణామంగా చూడాలి. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ డిజిటల్ బుక్ ఎందువల్ల విడుదల చేస్తున్నామంటే, దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరిపైనైనా కేసులుంటే ఈ యొక్క డిజిటల్ బుక్లో ఈ ఫిర్యాదు నమోదు చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు వారి గురించి ఎంక్వైరీ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మీ ముందు చెప్తున్నాను. అదేవిధంగా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ డిజిటల్ బుక్లో మీరు ఫిర్యాదు చేస్తే రేపు మన ప్రభుత్వం వచ్చినప్పుడు దీన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తారని మనవి చేస్తున్నాను.
నమస్కారం. వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కార్యకర్తలకు, ఏర్పాటు చేసినటువంటి మన రూరల్ ఎంపీపీ అల్లు రవీంద్ర రెడ్డి గారికి, నాయకులకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారములు.
శంకర్.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం డిజిటల్ యాప్. మన గౌరవ ముఖ్యమంత్రి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది. డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం కార్యకర్తలకు కానీ సామాన్య మానవులకు కానీ ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్ని ఓపెన్ చేసి ఫిర్యాదు నమోదు చేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటి కూడా పరిష్కారం చేస్తారని కూడా యాప్ని విడుదల చేయడం అనేది అందరూ కూడా కార్యకర్తలు అయితేనేమి.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అలాగే మన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ డిజిటల్ బోర్డు గురించి మా అందరికీ ఒక భరోసా ఇచ్చేందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళకి పెట్టే ఇబ్బందులు ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇవన్నీ కూడా రేపు పరిశీలన చేసి ఎవరెవరు ఇబ్బందులు పడ్డారు, ఏం ఇబ్బంది పడ్డారని తెలుసుకోవడం కోసమే ఈ యొక్క డిజిటల్ బుక్ ఏర్పాటు చేశారు.
ప్రెస్ మీట్లో మళ్ళీ చేస్తాను.
కానీ జరుగుతున్న అన్యాయాల అక్రమాలకి బలైపోతున్న మా లాంటి కార్యకర్తలకు ఒక భరోసా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఏర్పాటు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.